హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియో వచ్చేసి సున్నుండల్ని పర్ఫెక్ట్ కొలతలతో ఇప్పటి పద్ధతిలో ఎలా చేస్తున్నారనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. మనకి సంక్రాంతిలో ఇవన్నీ మామూలే కదండి, అందరూ కూడా సున్నుండలు చేసుకుంటారు. ఇది పాత పద్ధతి అన్నమాట, మన పెద్దలు పెట్టింది. ఎందుకంటే పెద్ద పండుగ రోజు సంక్రాంతి రోజు సున్నుండలు తినాలండి కంపల్సరీగాని. అందుకని ఈ వంటకం తప్పకుండా చేస్తారు, పెద్దలకు కూడా పెడతారనమాట. ఇక నేను కూడా పండగకి ముందే చేశాను, కాకపోతే వీడియో పోస్ట్ చేయలేదన్నమాట, కొంచెం హెల్త్ బాగోక. ఇప్పుడు కూడా కొంచెం కోల్డ్ ఉందండి, కొంచెం వాయిస్ కూడా తేడాగా ఉండుంటుంది, ఏమనుకోవద్దు. ఇక సున్నుండలు ప్రిపరేషన్ చూద్దరు కానీ నేనైతే నుంచుని చేయలేకపోతున్నానని ఇలాగ స్టవ్ని బయట పెట్టుకున్నాను అనమాట. బాండి పెట్టుకున్నాను, ఇనుప బాండి పెట్టుకొని మినపగుళ్ళు రెండు కేజీలు తీసుకున్నానండి, మంచివి. ఇలా ఇనుప బాండీలో దలసరిగా ఉన్న దాంట్లో స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా వేయించుకుంటూ ఉండాలండి. అప్పుడే మనకు సున్నుండలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. జిగురు జిగురుగా పంటకు అంటుకోకుండా ఉండాలంటే బాగా వేయించుకోవాలి. స్టవ్ కూడా హై ఫ్లేమ్లో పెట్టకూడదనమాట. నేను తొక్క తీసిన గుళ్ళు తీసుకున్నానండి. తొక్క ఉన్న మినపగుళ్ళు అయితే హెల్త్కి ఇంకా మంచిది. కాకపోతే ఇప్పుడు నా దగ్గర ఉన్నవాటితో చేస్తున్నాను అనమాట. తొక్క ఉన్నది తొక్క ఉన్న మినపగుళ్ళతో చేసుకున్నాం అనుకోండి, మన నడుముకు కూడా చాలా బలం అన్నమాట ఆడవాళ్ళకి. ఇప్పుడు నేను చేసేవి పొట్టు తీసిన మినపగుళ్ళతో చేస్తున్నాను. ముందు కేజీ ప్యాకెట్ వేసాను కదండి, చాలా టైం అయితే పట్టింది వేగడానికి. ఎందుకంటే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ మినప సున్నుండలు చేసేటప్పుడు చాలా దూరం స్మెల్ వస్తూ ఉంటాయండి, అది తెలిసిపోతుందన్నమాట వేగడం అనేది. ఇంకా నేను అవి వేయించిన తర్వాత మిగతావి మా చిన్నబాబు ఫ్రై చేస్తున్నాడు, చూస్తున్నారు కదా. బాండీలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా డ్రైగానే ఫ్రై చేసుకోవాలి. సెకండ్ ట్రిప్లో అయితే సగం సగం వేసుకుని చేస్తున్నాను అనమాట. అలాగా రెండు కేజీలు కూడా బాగా ఫ్రై చేస్తానండి. కలర్ చూసారు కదా మారింది, మాడిపోకుండా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత రెండు రెండు కేజీల మినపగుళ్ళలోకి ఒక కేజీ సారీ అండి ఒక పావు కేజీ బియ్యం వేసానన్నమాట. బియ్యం వేసుకుంటే రుచి బాగుంటుంది, తిన్నప్పుడు పంటకు కూడా అంటుకోదన్నమాట. అలాగే ఒక ఎనిమిది ఇలాచీలు కూడా వేసాను స్మెల్ కోసమని. ఆ వేడిలో వేసామనుకోండి బాగా నలుగుతుందనమాట. ఇక ఇవన్నీ కూడా బాగా కలుపుకొని చల్లారే వరకు అలాగా ఒక ప్లేట్లో వేసుకుని ఉంచాలండి. చల్లారిన తర్వాత మిల్లు దగ్గరికి పంపిస్తున్నాను అనమాట. ఎందుకంటే మామూలుగా పాత రోజుల్లో అయితే తిరగల్లో విసిరేవారు, ఇప్పుడైతే అలా కా కాదండి. మిక్సీలో కూడా సరిగా మనకి మిక్సీ అవ్వదన్నమాట. అందుకని నేను మిల్లు దగ్గర పంపిస్తున్నాను. రెండు కేజీలు కాబట్టి మిల్లు దగ్గర పంపిస్తున్నాను అనమాట. బాగా చల్లారిన తర్వాత ఇలా ఒక క్యాన్లో వేసి పంపించాను. తెచ్చిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తున్నానండి ఎలాగా అది మిల్లు ఆడారు అనేది. బాగా మెత్తగా కాకుండా అలాగని బరకగా కాకుండా సున్నుండల కంటే వాళ్ళే ఆడిస్తారనమాట మిల్లులోని. ఇంకా వేడిగా ఉంటుంది కదా, కొద్దిసేపు మూత తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులో వేయడానికని మామూలుగా అయితే కేజీ మినపగుళ్ళకి కేజీ బెల్లం వేసేసుకుంటారండి. కానీ నేను రెండు కేజీల మినపగుళ్ళకి రెండు కేజీలు బెల్లం వేయాలి కదా, ఒక పావు కేజీ తగ్గించి కేజీ ముప్పావు వేస్తున్నాను అనమాట. అందులో ఒక కేజీ ప్యాకెట్ ఏమో ఇది ఆర్గానిక్ బెల్లం అండి. అంటే తాటి బెల్లం ఇవన్నీ కలిపి ఉంటాయి అన్నమాట. అందుకే నల్ల నల్లగా ఉంది అక్కడక్కడని. ఇలాచి, తాటి బెల్లం, ఆర్గానిక్ బెల్లం ఇవన్నీ కలిపిన ప్యాకెట్ ఒకటి, పావు కేజీలువి మూడు ప్యాకెట్లు ఇలా రాయితో చితగ్గొట్టి వేస్తానన్నమాట. కత్తిపీటతో తురిమి వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. మనం అలా తురిమి వేసుకున్నా కూడా మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ పిండి వేయగానే బెల్లం ఉండలు ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకోసమని నేను ఇంకా బెల్లాన్ని దంచి వేస్తానన్నమాట. ఈ బెల్లంలోని నేను మనం ఆడించి తెచ్చిన పిండి ఉంది కదండి, సున్నుండల పిండి, ఆ పిండిని వేసుకుని ఈ బెల్లం ఈ పౌడరు అంతా బాగా కలిసేలాగా చేతితో కలుపుకోవాలన్నమాట. గరిటతో కలిపారనుకోండి చిందుతుందన్నమాట అటు ఇటును. చేతితో కలిపితేనే బాగా కలుస్తుంది. అదే పాత పద్ధతిలో అనుకోండి, ఇలా బెల్లం కత్తిపీటతో తురిమి ఈ విసిరిన మినపగు మినప్పిండిలో ఆ బెల్లం కలిపి ఆ రాత్రికి మూత పెట్టి మగ్గనిచ్చి మర్నాడు సందికాయల రాయితో పీట మీద పెట్టి నలిపేవాళ్ళం అన్నమాట. మా అమ్మ రెడీ చేసి ఇస్తే మా పని అదన్నమాట అప్పట్లో. ఇప్పుడైతే మనకి అంతా కూడా లేటెస్ట్గా త్వరగా అయిపోతుంది కదా. ఇప్పుడు బెల్లం కలిపిన ఈ పిండిని మళ్ళీ ఒకసారి మిక్సీలో వేసుకొని ఒక్క రెండు తిప్పులు తిప్పామంటే ఎక్కడైనా బెల్లం ఉండలుగా ఉంటే కలిసిపోతుంది అనమాట.
కంపల్సరీగా ఇలా తిప్పాలండి, అప్పుడే బెల్లం బాగా కలుస్తుంది. అలాగే మనం మిల్లులో ఆడించిన పిండికి నెయ్యి కూడా ఎక్కువ పడుతుందండి. చూసారు కదా, నేను అలా మిక్సీ పట్టిందంతా కూడా మళ్ళీ క్యాన్లో వేస్తాను. ఇంకా ఆ పిండిని పక్కన పెట్టుకొని లడ్డూలు చుట్టుకోవడం కోసమని నెయ్యిని రెడీ చేసుకోవాలన్నమాట. ఈ నెయ్యి నేను ఇంట్లో చేసిందనమాట, హోమ్ మేడ్. మీకు ఇది వరకు కూడా ఒక వీడియో పెట్టున్నాను ఈ నెయ్యి రెడీ చేసింది. మన ఇంట్లో చేసుకున్న నెయ్యే కాబట్టి టేస్ట్గా ఉంటుంది. సున్నుండలు కూడా చాలా రోజులు నిల్వ ఉంటాయి అన్నమాట. బయట కొన్న నెయ్యి ఒక్కొక్కటి డాల్డా కలిపేస్తూ ఉంటారండి. అవి సున్నుండలు కమ్మదనం పోయి మడ్డు వాసన కింద వస్తాయన్నమాట. నేను ఒక కేజీ పావు సీసాలో నిండుగా నెయ్యి వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. అది ఇప్పుడు కరిగిస్తున్నాను. కరిగించిన తర్వాత, అంటే నేను అంతా వేయలేదు, అంతా కరిగించామనుకోండి చెయ్యి తగిలి మళ్ళీ ఒలిగిపోతుందేమో అని సగం నెయ్యి వేసి కరిగించానన్నమాట. ఇప్పుడు మిక్సీ పట్టు క్యాన్లో వేసుకున్న పిండి ఉంది కదా, అదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక పక్క నుంచి కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టుకోవాలి. పిండి అంతా కూడా ఈక్వల్గా కలిసిపోయింది కదండి. నేను స్టవ్ ఆఫ్ చేస్తాను, అయినా పైన పెట్టి ఉంచాను అనమాట. ఇలా ఒక గుంటగరిటె పెట్టుకొని నెయ్యి వేసుకుంటూ అప్పటికప్పుడు వేసుకుని కలుపుకోవాలన్నమాట. మనం ముందుగానే పిండి అంతట్లో కూడా నెయ్యి వేసి కలిపేసామనుకోండి, అవి బాగా పీల్చేసుకుని ఉండలు అనేవి చుట్టడానికి మనకి చేతికి రాదనమాట, పొడుం పొడుం కింద అయిపోతుంది. నేను మధ్యలో ఈ వీడియో కొంచెం కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానన్నమాట, బాగా లెంత్ అవుతుందని. నా దగ్గర నెయ్యి కేజీ కన్నా ఎక్కువే ఉంది కాబట్టి నేను కొంచెం ఎక్కువే వేస్తున్నాను. ఇంతకన్నా ఎక్కువ కూడా వేసుకుని చేసుకుంటారండి, కానీ కొంత కొంతమంది పిల్లలు వెగట వచ్చేసి తినలేరన్నమాట. అందుకని సమంగా చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని వేసుకోండి. ఇంకా నేను ఇలా కొంచెం కొంచెం కలుపుకొని ఇలా లడ్డూలు అయితే సున్నుండలు అయితే చుడుతున్నాను అనమాట. ఇలా చుట్టడానికి అయితే కొంచెం టైం పడుతుందండి, నాకైతే బాగా లేట్ అయిందనమాట. చూసారు కదా, ఇలా ఈ సైజులో మీకు కావాల్సిన సైజులో లడ్డూలను చుట్టుకొని ఒక క్యాన్లో పెట్టుకోవాలి. నేను పిండి ఆడించిన డబ్బాలోనే పెడుతున్నాను అనమాట. ఇలా మొత్తం పిండిని లడ్డూలుగా చుట్టుకొని ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనం చాలా తినొచ్చండి. పిల్లలకు రోజు పెట్టామనుకోండి చాలా బలం అన్నమాట. ఎదిగే పిల్లలకి రోజు ఒక ఉండ తిన్నారంటే చాలా బలం. నెయ్యి మొత్తం అయిపోయిందన్నమాట. రెండు కేజీల మినుములకి ఒక కేజీ కేజీ పావు నెయ్యి మొత్తం అయిపోయిందండి. అదే మీకు చూపిస్తున్నాను అనమాట లాస్ట్లోని. ఇక చూసారు కదా, క్యాన్కి కొంచెం హెల్త్గా వచ్చినాయి అన్నమాట నేను చుట్టిన సున్నుండలు అయితేని. ఇవి కొంతమంది పంచదార కూడా వేసుకుని చేసుకుంటారండి. కాకపోతే కొంచెం హెల్తీగా చేయాలి కాబట్టి బెల్లం వేస్తున్నాను. బెల్లం ఇష్టం లేని వాళ్ళు పంచదార కూడా మిక్సీ పట్టు వేసుకోవచ్చు. మేమైతే ఎప్పుడూ ఇలాగే చేసుకుంటాం అన్నమాట. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఈ పండగకి రెండో వంట ఇదేనన్నమాట మేము చేసింది.